మీనరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో శనైశ్వరుడు, పంచమ బృహస్పతి, షష్టమ కేతువు, సప్తమ చంద్రశుక్రుడు, అష్టమ రవిబుధ కుజులు సంచారం, ద్వాదశంలో రాహు సంచారం. ఏలినాటి శని ప్రభావంతో భయపడుతున్న మీనరాశి వారికి బృహస్పతి యొక్క మార్పు అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. గతంలో జరిగిన నష్టాలు, గతంలో జరిగేటువంటి ఇబ్బందుల రీత్యా భయపడేటువంటి వారికి ఈ గురువు యొక్క మార్పు వల్ల చక్కటి విద్యాభివృద్ధి, మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. నూతన అవకాశాలు వరిస్తాయి. ఆగిపోయిన వ్యవహారాలు పునః ప్రారంభం చేసుకుంటారు. నూతన గృహ నిర్మాణాలు, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం నుంచి కూడా ప్రతి పనిలో చక్కటి విజయాలతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు మీనరాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. నూతన ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు కోరుకునేటువంటి వారికి ఇది సానుకూలమైనటువంటి సమయంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బృహస్పతి యొక్క మార్పుతో కొంత మనకు జరిగే నష్టాలు శాతం తగ్గుతుంది. ఖచ్చిత నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా దైవిక బలంతో చేసే ప్రతి పనిలో మనకి నష్టం అనేది జరగకుండా ఉండటం కోసం ఈ బృహస్పతి యొక్క మార్పు మీనరాశి వారికి శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. మరి జన్మరాశిలో శనైశ్వరుడి యొక్క ప్రభావం ఉంటున్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క మార్పుతో మన ప్రయత్నం, మనం చేసే కృషి, మన శ్రమకు మంచి ఫలితాలు లాభిస్తాయి. చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులు కూడా ప్రోత్సాహకరంగా ఉంది. సినీ, రాజకీయంగా, కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. నూతన అవకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ప్రోత్సాహకరంగా ఉంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. గృహంలో శుభకార్యాలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. సంతాన ప్రయత్నాల్లో చక్కటి శుభవార్తలు వింటారు. అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి ఎలిగేషన్స్ కానీ, ఇద్దరి మధ్య వచ్చే సమస్యలు కానీ మీరు తొందరగా నివృత్తై మనోభీష్టాలు సిద్ధించేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక విధంగా మీనరాశి వారికి అన్నింటా జయాలే కలిగేటువంటి వారంగా ఉంది. అష్టమ కుజుడు రవి రవిబుధుడి యొక్క సంచారం వల్ల మీనరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చేయండి. అనవసర చర్చలు చేయకండి. సంబంధం లేని వ్యవహారాల పట్ల తలదూర్చకండి. మనం చేయగలిగే మంచి దేనికైనా హద్దుంది అన్నట్టుగా కొంతవరకే మనం చేసే ప్రతి మంచిలో కూడా ఒక దైవిక బలంతో ప్రోత్సాహవంతంగా మనం ముందుకెళ్ళటం అనేది, మన ప్రయత్నంలో లోపం లేకుండా మనం చేసే మంచి మనం చేయటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక అష్టమ కుజుని యొక్క ప్రభావంతో ఆర్థిక నష్టాలు, ధనాన్ని ఇచ్చి మోసపోవటం, చీటింగులు జరగటం, ఉద్యోగాలు ఇస్తారని నమ్మక ద్రోహాలు చేయటం, ఫైనాన్షియల్ బ్లేమ్ అనేది అవ్వకుండా మీనరాశి వారి జాగ్రత్తలు పాటించండి. అలాగే finance, real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులు కూడా ఈ వారంలో కాస్త జాగ్రత్తలు పాటించినట్లయితే అన్నింటా మీకు నష్టాలు కలగకుండా విజయాలు కలిగేటువంటి వారంగా మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారి ఈ వారంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చక్కగా మంగళవారం రోజు చదువుకోండి. ప్రతిరోజు సాయంత్రం మహాలక్ష్మి, గజలక్ష్మి ఆరాధన, గజలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. చక్కగా వారాంతంలో పరమేశ్వరుడికి ఒక ఆవునేయి దీపాన్ని, పంచామృత అభిషేకాన్ని, పంచాక్షరి నామాన్ని మీరు జపం చేసుకోండి. శివాయ నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల ఈ వారంలో మీనరాశి వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయని మనం తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.